నమస్సుమాంజలి, Santhoshala Logiliకి స్వాగతం. శుభోదయం. నిన్న మీకు ఒక్క ఫ్లోర్ మాత్రమే చూపించాను కదా, కింద బేస్మెంట్ చూపిస్తానన్నాను. ఈరోజు అది చూసేద్దాం రండి. ఇదంతా కూడా లేక్ లాబెల్లే సరస్సు, మొత్తము మంచుతోని గడ్డగట్టుకుపోయింది చూడండి. ముందు మనము బేస్మెంట్ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చేద్దాం. ఇదండి బేస్మెంట్. కిందకి దిగితే బేస్మెంట్ ఉంటుంది. ఇక్కడ కొంచెం చల్లని ప్రదేశాల్లో బేస్మెంట్ ఇస్తారు. అదే టెక్సాస్ లాంటి రాష్ట్రాల్లో అయితే బేస్మెంట్ ఉంటుంది, కానీ న్యూజెర్సీ లాంటి మిచిగన్ కొన్ని ప్లేసెస్లో, అట్లాంటి అలాంటి ప్లేసెస్లో నేను చూసినంత వరకు బేస్మెంట్ ఉంది. ఈ బేస్మెంట్లో ఈ ఎయిర్బిఎన్బి వాళ్ళు మొత్తం ప్లే ఏరియా లాగా ఇచ్చారు చూడండి. ఒకటి స్నూకర్స్ బోర్డు ఉంది. దీంతో రాత్రి కాస్త పొద్దంతా తిరిగేసి వచ్చాము. సాయంత్రం వచ్చిన తర్వాత ఒక గంట టైంపాస్ చేసాము. ఇలా స్నూకర్ బోర్డుకి స్టాండ్. ఇంకా చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ కోసం కూడా ఎంటర్టైన్మెంట్ కోసం, వాళ్ళ టైంపాస్కి ఆడుకోవటానికి అబ్బాయిలకి అమ్మాయిలకి సపరేట్ సపరేట్గా ఇలా బొమ్మల్ని కూడా ఈ ఎయిర్బిఎన్బి వాళ్ళు అరేంజ్ చేసి పెట్టినారు చూడండి. ఒక్కొక్కటి చాలా వీళ్ళ కలెక్షన్ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా స్నూకర్స్ ఆడి రెస్ట్ తీసుకోవటానికి ఈ బెంచ్ చైర్స్ ఇక్కడ పెట్టినారు. తర్వాత ఆడి ఆడి అలసిపోతే కాస్త విశ్రాంతి కోసము సోఫాలు. వీటి పైన చూడండి మొత్తము ఓషన్ థీమ్. ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి పడవలు, వాటి పేర్లు, క్రూయిజ్ షిప్లు ఇలా సీనరీస్గా పెట్టుకున్నారు. U S Coast Guard cutter Mackinac అంట ఇది. ఇది మెకినాక్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటే మేము ఇప్పుడు యూనివర్సిటీకి వెళ్ళాము. ఇవన్నీ ప్రసిద్ధమైన క్రూయిజ్ షిప్స్ ఉన్నట్టున్నాయి ఈ ఏరియాలో. ఈ లేక్స్లో తిరిగేటువంటివి అన్నీ ఇక్కడ ఫోటో ఫ్రేముల్లో పెట్టుకున్నారు వీళ్ళు. ఇది light house, Michigan light house ఇది. మేము వెళ్ళలేదు కానీ ఇక్కడ ఫోటోలోనైతే చూసాం ఈ పాయింట్కి. ఇంకా కొన్ని ఆడుకోవడానికి ఇందాక స్నూకర్ బోర్డు చూసాము. ఇది ఒక రకమైనటువంటి బోర్డు. దీన్ని ఇలా ఇలా కాయిన్ పెట్టుకొని ఇలా అనాలట, అది వెళ్ళి దాంట్లో పడుతుంది. అప్పుడు మనకి పాయింట్ వచ్చినట్టు. పాయింట్ పాయింట్స్ కోసం కూడా ఇక్కడ ఎలక్ట్రానిక్ది ఇచ్చినారు. మరి దీని పేరు కూడా నాకు ఐడియా లేదు. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో కలెక్షన్స్ పిల్లల కోసము. అమ్మాయిలు టీ సర్వ్ చేసేలాంటి చిన్న చిన్న కప్స్. ఇది ఒక గేమ్, దీంతో కూడా ఆడామండి. తర్వాత బార్ కౌంటర్కి టేబుల్, చైర్స్. ఇక ఏది చూసినా కూడా మనకి షిప్ థీమ్సే ఉంటాయి. సైడ్ టేబుల్ డెకరేషన్ కూడా తెరచాప నావను పెట్టుకున్నారు వీళ్ళు. ఇంకా ఇక్కడ ఒక బెడ్రూమ్ కూడా ఇచ్చాడు కింద బేస్మెంట్లో. గెస్ట్లు ఎక్కువ మంది వచ్చినప్పుడు వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అని టూ టూ ఏమంటారు వీటిని, రో బెడ్స్ ఏంటో, పైన ఒకటి స్టెప్ స్టెప్ వైజ్గా ఉన్నాయి, పైన కింద పిల్లలు పడుకునేలాగా ఇలా రో బెడ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడి నుంచి చూసినా కూడా ఐసే, ఏ కిటికీలో నుంచి ఏ డోర్లో నుంచి చూసినా కూడా ఐసే ఉంటుంది. ఇక్కడ ఒక కయాక్ ఉంది చూడండి. ఇలా వెళ్తే బేస్మెంట్లో నుంచి బయటికి వెళ్తాము. ఎన్బి వాళ్ళు కయాక్స్ కూడా ఇక్కడే పెట్టినారు చూడండి. కాకపోతే ఇప్పుడు ఆ సీజన్ కాదు, కయాక్ మనం చేయలేము. చూడండి ఇక్కడ అంతా కూడా ఎలా ఉందో లేక్ అంతా కూడా. పైన ఫస్ట్ చూపించాను కదా లేక్ అని చెప్పేసి, లేక్ లాబెల్లే ఇది. Lake Superior and Michigan lake ఇలాంటి వాటిలో నుంచి వచ్చినటువంటి ఒక పాయ ఇది. హాయిగా ఇలా వెళ్ళి కూర్చొని ఎంజాయ్ చేయడానికి వీలుగా ఉంది. ఇక్కడ కూడా ఒక ఫైర్ ప్లేస్. ఇవన్నీ కూడా ఈ గెస్ట్ హౌజులు లాంటివి, ఆర్బిఎన్బిలు. ఎవరైనా ఇలా పిల్ల పాపలతో వచ్చి మంచిగా హాలిడేస్ అప్పుడు ఎంజాయ్ చేయడానికి అనుకూలంగా కట్టారు. కానీ ఎలా కట్టారో ఇంత చల్లు ఇక్కడ అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఫైర్ ప్లేస్. ఇదేంటో తెలుసా మీకు? ఒక స్పా లాంటిది, స్నాన అంటారంట దీన్ని. నిన్నంతా వెళ్ళి ఇక్కడ కూర్చున్నాము, బాగుంది. ఇంత చలిలో వెచ్చదనం కోసము దీన్ని వాడుకోవచ్చు. ఇలా ఉంటుంది చూడండి దీనికి డోరు.
రౌండ్ ఒక డ్రమ్ షేప్లో ఉంది ఇది. దీని లోపలికి వెళ్తే ఇక్కడ ముందు ఏరియాలో మన బట్టలు అవి పెట్టుకోవచ్చు. ఇలా లోపల ఇలా ఉంటుంది. దీంట్లో ఆ ఫైర్ ప్లేస్లో కాపర్ది ఏదో ఉంటుంది, దానిపైన స్టోన్స్ ఉంటాయి. ఇందులో కూర్చొని హాయిగా వెచ్చపరచుకోవచ్చు వంటిని. బాగుంది. ఇంత చల్ల ఇక్కడ గరం కావాలంటే మంచి ఇక్కడ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చున్నామంటే బాగా వేడైపోతుంది ఒళ్ళంతా. డబ్బులు ఉండాలి కానీ సుఖపడాలి అంటే చాలా సౌకర్యాలు ఉంటాయి ఇక్కడ. అదిగో చూడండి, అక్కడ కూడా ఒక చైర్ ఇచ్చాడు కూర్చోవడానికి. నాకైతే వెళ్ళే అంత ధైర్యం లేదు, నేను వెళ్ళను, అంత రిస్క్ తీసుకోను. ఐస్ చూడండి ఎలా ఉందో. ఈ పక్కనంతా ఐస్ కరిగి వాటర్గా ప్రవహిస్తుంది. ఇవన్నీ కూడా ప్రతి గెస్ట్ హౌస్కి అట్లా చెక్కతోని వంతెన లాగిచ్చినాడు. అక్కడి వరకు వెళ్ళి కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు. కొన్ని బాగున్నాయి, కొన్ని పాడైపోయినాయి. చూడండి, ఇవి చూస్తూ ఉంటే ఇంతకుముందు స్కీవింగ్ చేసిన గుర్తులు కూడా కనిపిస్తూ ఉన్నాయి దీని మీద. అక్కడక్కడ వాటర్ ఉంది, మంచు భలే ఉంది కదా. చుట్టూ కొండలు, లేక్ అంతా కూడా గడ్డగట్టుకుపోయిందండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయితే మే జూన్ నుంచి మళ్ళీ నవంబర్ వరకు వాటర్ ఉంటుందంట. ఆ తర్వాత నవంబర్లో కొద్దిగా ఈ చెట్లన్నీ మళ్ళీ ఆకురాల్చడం ప్రారంభిస్తాయి. అప్పుడు అప్పటి నుంచి కొద్దిగా ఫ్రీ కొద్దిగా ఫ్రీజ్ స్టార్ట్ అయిపోయి మళ్ళీ గడ్డగట్టడం స్టార్ట్ అవుతుందంట. మళ్ళీ టోటల్గా దీని మీద స్కీవింగ్ చేసే అంత టైం అయితే జనవరి ఫిబ్రవరి అట. ఇప్పుడైతే ఎవరు కూడా ఇక్కడ లోపలికి వెళ్ళటం లేరు. చూస్తుంటే అసలు ఎంత బాగుందో, ఈ ప్లేస్ని వదిలిపెట్టి రావాలి అనిపించట్లేదు. ఇది స్నాన మొత్తం టోటల్ చెక్కతో ఏర్పాటు చేసినారు. లోపలికి పోతే మాత్రం వెచ్చగా ఉంటుంది దాన్ని ఆన్ చేసుకొని కూర్చుంటే. ఓకే అండి, ఇది మరి ఎయిర్బిఎన్బి విషయాలు. ఉంటాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.